Shri గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. Welcome to our channel. చాలామంది అడుగుతుంటారు మనల్ని, గురుగారు మేము ఇంటికి ఒక ఎర్ర గుడ్డలో కొబ్బరికాయ కట్టామండి, మాకు దేవాలయానికి వెళితే అది ఇచ్చారు మాకు, అది ఇంటికి కట్టామండి, దానివల్ల ప్రయోజనం ఉంటుందా? అలాగే పట్టిక బెల్లం కడుతూ ఉంటారు చాలామంది. పట్టిక బెల్లం కూడా కట్టాము మేము, పట్టిక బెల్లం ఎలా కట్టాలి, కట్టడం వల్ల ప్రయోజనం ఉందా అని అడుగుతున్నారు. కొంతమంది నిమ్మకాయల్ని ఈ దృష్టి తీసేయడానికి, నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడడానికి ఒక ఉపాయం చెప్పారు మనం మీరు, ఇవి కూడా మనం కట్టడం వల్ల ప్రయోజనం ఉంటుందా? వెదురు కొమ్మలు నీళ్ళలో పెడుతుంటారు, వాటి వల్ల ప్రయోజనం ఉంటుందా అనేటువంటి వ్యక్తులు ఉన్నారు. ముఖ్యంగా మీకు విశేషమైన ఇవన్నీ కూడా మేము చెప్పేటువంటి, అంటే ఏదో నోటికి వచ్చిందలా చెప్పేవి కాదండి, మన ఇంటిని కాపాడుకోవడానికి సైంటిఫిక్గా ఆలోచించినప్పుడు ఒక గుమ్మడికాయ కొట్టడం వల్ల ప్రయోజనవంతమైన శుభస్థితి, అంటే ఒక 16 మేకల్ని బలిచ్చినటువంటి సమానమైంది మనం పండు గుమ్మడికాయ కొట్టడం వల్ల. ఒక పండు గుమ్మడికాయ కనుక మనం సింహద్వారం దగ్గర కొడితే 16 మేకల్ని బలిచ్చినట్టు. అది ఈ కలియుగంలో మేకల బలి అనేది లేదు కనుక మనకు అది పనికిరాదన్న విషయంతో పండు గుమ్మడికాయ కొట్టడం వల్ల ప్రయోజనం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే పట్టిక బెల్లం ఎలా కట్టాలి? చాలామంది గుడ్డలో మూసి కడతారు దాన్ని. ఆ గుడ్డలో మూసి కట్టేసినప్పుడు అది ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. పట్టిక బెల్లాన్ని అంటే పట్టిక బెల్లం అంటే తినేది కాదండి, పట్టిక రాయి. ఈ పట్టిక రాయిని అంటే ఒక ఇంత సైజు రాయి ఉంటుంది, ఆ రాయిని మనము తాడుతో కట్టి, అంటే చాంతాడు లాంటిది కాడు, సన్నతాడు ఉంటుంది కదా, ఆ సన్నతాడుని దానికి కట్టి, నారతాడుని కట్టి దానికి గుమ్మానికి పట్టిక రాయి కనబడుతున్నట్టుగా వేలాడదీయాలి. ఒక రకంగా మీకు పదునైనటువంటిది, అంటే పదునుగా ఉన్నటువంటి పట్టిక రాయి అయితే ఇంకా విశేషం, మనకి గురుత్వాకర్ష శక్తి బాగా ఉంటుంది, అంటే పాజిటివ్ ఎనర్జీని కలిగించే శక్తి పట్టిక రాయికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పట్టిక రాయిని మనం వ్యాపార స్థలం కట్టవచ్చు, ఇంటికి కూడా కట్టవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ఈ వెదురు కొమ్మలు అనేవి ఇంటి దగ్గర పెట్టడం కరెక్ట్ కాదు. అది కేవలం వ్యాపార స్థలంలో పెట్టడం మాత్రమే ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఆ వెదురు కొమ్మ నీళ్ళు పెట్టడం అనేది వ్యాపార స్థలంలో జనాకర్షణ కలిగించే అవకాశం. ఏమంటే మీరు ఎలా చెప్తారండి, సైంటిఫిక్ రీజన్ ఏముందంటే, ఆ వెదురు కొమ్మలో ఉన్నటువంటి ఎనర్జీ అనేది నీటితో సమ్మిళితమై నీటిని బాగా స్వీకరించి మనకి వశీకరణ శక్తి కలిగిస్తుంది, ఒక మంచి వైబ్రేషన్ కలిగిస్తుంది. అటువంటి వైబ్రేషన్ మనకి వ్యాపార స్థలంలో కావాలి. అందుకే ఈ మధ్య ఈ కార్పొరేట్ ఆఫీసుల్లో కూడా అటువంటి వెదురు కొమ్మల్ని నీళ్ళు వేసి పెడుతూ ఉంటారు. ఆహ్లాదాన్ని కలిగిస్తుంది, ప్రశాంతతను కలిగిస్తుంది. జీవం ఉన్నటువంటి మొక్కల వల్ల మనకి ఆ వాతావరణం మొత్తం కూడా ఎనర్జెటిక్గా ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడేదో చైనా సంబంధించినటువంటి వాస్తు అనుకుంటున్నారు, కాదండి. అనాదిగా మన యొక్క సనాతన ధర్మంలో, మన యొక్క శాస్త్ర ప్రకారంగా మన భారతదేశంలో ఇటువంటివి ఎప్పటి నుంచో ఉన్నాయి. వాళ్ళేదో కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు.
మనకి ఇటువంటివి ఉన్నాయి. దానివల్ల ఇటువంటి మొక్కలే కాదు, మన ఇంట్లో తులసి, గులాబీ మొక్కల్ని ఇలా చుట్టుముట్టు కూడా మనం పెట్టుకోవడం వల్ల ఎనర్జీ బాగా ఉంటుంది. అందుకే జీవం ఉన్నటువంటి మొక్కల్ని ఈ మధ్య కార్పొరేట్ ఆఫీసుల్లో ఎక్కడ చూసినా వాటిని రియల్ మొక్కల్ని, అంటే రియల్గా ఉన్నటువంటి మొక్కల్ని పెడుతూ ఉన్నారు. దానివల్ల ప్రయోజనం ఉంటుంది. అలాగే కొంతమంది గ్లాసులో నిమ్మకాయ వేసి పెడతారు కాబట్టి గత వారంలో చెప్పుకున్నాం, ఇప్పుడు కూడా అది ఆ నిమ్మకాయ వేయడం వల్ల కూడా ఎనర్జీ అనేది తప్పకుండా పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మరి ఎర్రగుడ్డల్లోనే మనకి ఈ యొక్క కొబ్బరికాయ కట్టి పెడుతున్నారండి. దానికి ఏమిటి అంటే ఒక దేవాలయంలో కనుక ఆ దేవాలయంలో కలశ స్థాపన మీద, అంటే కలశం పెట్టినప్పుడు యజ్ఞయాగాలు చేసినప్పుడు కలశం మీద పెట్టినటువంటి కాయ కానీ అటువంటి దేవుళ్ళకి పూజలు చేసి దేవాలయంలో ఆ దేవతా విగ్రహాల దగ్గర ఆ యంత్రం దగ్గర ఈ కొబ్బరికాయను పెట్టి కుంకుమార్చన కానీ లేదా అమ్మవారికి అర్చన చేసిన ఆ ఫలాన్ని సమర్పించిన ఆ యొక్క కొబ్బరికాయకి మంచి వైబ్రేషన్ కలుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ బాగా ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి పెట్టారు. మన వైపు తక్కువ కానీ మనకి ఉత్తర భారతానికి వెళ్తే అక్కడ జుట్టున్న కొబ్బరికాయలు ఎక్కువగా మనకి ప్రసాదంగా ఇస్తారు. అటువంటిది తప్పకుండా మన ఇంటికి కట్టుకోవాలి దాన్ని. అలాగే మన ఇళ్లలో కూడా చేసేటువంటి వ్రతము, పూజను, పునస్కారము, యజ్ఞము, యాగము చేస్తాం కదా, అప్పుడు పెట్టిన కలశం మీద ఉన్నటువంటి దాన్ని కూడా తప్పకుండా ఆ కలశం మీద పెట్టిన వస్త్రాన్ని ఇంటి యజమానులు వాడాలి. ఆ కలశం ఉన్నటువంటి కొబ్బరికాయని ఇంటికి సింహద్వారానికి తప్పకుండా కట్టాలి. దాన్ని మాత్రం మనం ఎర్ర వస్త్రంలో కానీ గోధుమ రంగు వస్త్రంలో కానీ కట్టినట్టయితే ప్రయోజనం బాగా ఉంటుంది. దానివల్ల మంచి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. అంటే ఈ మన ఇంటికి రాగానే ఆ వ్యక్తుల యొక్క భాష, ఆ వ్యక్తుల యొక్క అనుబంధం మనకి రెట్టించిన ఉత్సాహం కలుగుతుంది. ఇద్దరి మధ్యలో సయోధ్య కుదురుతుంది. ఏ సమస్యకైనా పరిష్కారం లభించేట్టుగా చేస్తుంది. ఆ యొక్క మంత్రోక్తంగా ఉన్నటువంటి కొబ్బరికాయకటువంటి బలం ఉంటుంది. అందుకే దానిని ఎర్ర వస్త్రంలో కట్టివేయడం వల్ల ఇంకా ప్రయోజనం కలిగే అవకాశం, శత్రునాశనం కలిగే అవకాశం, రోగనాశనాన్ని కలిగించే తత్వము ఎర్రని వర్ణంలో ఉంటుంది. కనుక ఆ ఎరుపు రంగు వస్త్రంలో కానీ గోధుమ వర్ణంలో కట్టినట్టయితే ప్రశాంతతని, కార్యజయాన్ని, శత్రునాశనాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. కనుక ఎరుపు లేదా గోధుమ రంగు వస్త్రం ఉన్నటువంటి దాంట్లో ఆ కొబ్బరికాయని కట్టి మనం సింహద్వారం దగ్గర కనుక కట్టుకున్నట్టయితే చాలా మంచి ఎనర్జీ ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇట్లా మీరు పటిక బెల్లమైనా సరే లేదంటే కొబ్బరికాయ అయినా సరే కట్టవచ్చును. అలాగే ఇంకో చిన్న ఉపాయం మీకు గుర్తుపెట్టుకోండి. వ్యాపార స్థలంలో ప్రతి మంగళవారం, ఇంటి దగ్గర అయితేనేమో శనివారం, వ్యాపార స్థలంలో అయితే మంగళవారం రోజున మీరు నిమ్మకాయల్ని, ఒక నిమ్మకాయని కట్ చేసి పసుపు కుంకుమ అద్ది గుమ్మద్వారం దగ్గర గుమ్మం దగ్గర పెట్టండి. సింహద్వారం దగ్గర గుమ్మం దగ్గర పెట్టండి. ఎడమవైపు ఒకటి, కుడివైపు ఒకటి. ఇది కూడా మనకి అనేకమైనటువంటి శాస్త్రీయమైనటువంటి పద్ధతిది. దానివల్ల మనకి ఈ బయట నుంచి వచ్చేటువంటి సూక్ష్మ క్రిముల్ని నిమ్మకాయలో ఉండేటువంటి ఈ రసం వల్ల, ఆ నిమ్మకాయలో ఉన్నటువంటి దానివల్ల మనకి ఎటువంటి అంటే ఆమ్లం ఉంటుంది దాంట్లో, ఈ ఆమ్లతత్వం ఎక్కువ ఉంటుంది కదా, దానివల్ల క్రిమి కీటకాలు రానివ్వదు, రోగాన్ని రానివ్వదు, ప్రతి వ్యక్తి నుంచి కూడా పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది, వారి వల్ల మనకి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఇవి నమ్మవచ్చును, దీనివల్ల ప్రయోజనం ఉంటుంది. అది లేదని కాదు, ప్రతి విషయంలో కూడా మనకి శాస్త్రీయమైనటువంటి దృక్పథం ఉంటుంది. భగవంతుని దగ్గర చేసేటువంటి ఏ పూజ అయినా పురస్కారమైనా అటువంటి పదార్థాలు మన దగ్గర పెట్టుకున్నా శుభమే కలుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే చాలామంది కొన్ని కొన్ని వ్యాపార స్థలంలో ఇనుప ముక్కలను పెడుతుంటారు. ఇనుప ముక్క మనం ఎప్పుడు పెట్టకూడదండి. ఇనుప ముక్క మనం ఎప్పుడు కూడా మన సింహద్వారానికి అడ్డంగా పెట్టకూడదు. అలాగే మన ఇంటి దగ్గర కూడా ఇనుప ముక్కల్ని సింహద్వారం పెట్టకూడదు, చీపురు కట్టని బయట కనపడేట్టుగా పెట్టకూడదు. అది వ్యాపార స్థలంలో కూడా అంటే చీపురుని మనం బయట వాళ్ళు వస్తున్నప్పుడు కనపడేట్టుగా పెట్టకూడదు. ఆ డస్ట్బిన్ కానివ్వండి, ఇనుప ముక్క కానివ్వండి, చీపురు కట్ట కానివ్వండి, ఆ చీపురు ఎత్తేటువంటి చాటలు ఈ మధ్య ఉన్నాయి, అటువంటివి కానీ కనపడకూడదు. అంతకంటే ముఖ్యమైనది ఇంకొకటి ఉందండి. మన సింహద్వారం దగ్గర ఎట్టి పరిస్థితుల్లో కూడా చెడు వాసనలు వచ్చేటువంటి పదార్థాలు ఉండకూడదు, బూజు ఉండకూడదు. సింహద్వారం పైన కానీ, లోపల కానీ, బయట కానీ, కింద కానీ, సందులలో కానీ ఎక్కడ కూడా బూజు అనేది ఉండకూడదు. ఆ బూజు ఉన్నటువంటి ఇంటికి దరిద్ర దేవత తాండవిస్తుంది, ధనం అనేది మనకు వచ్చేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి బూజు లేకుండా కనీస సింహద్వారం అయినా సరే, అంటే ఇల్లు మొత్తం శుభ్రంగా ఉండాలి, కానీ అన్ని దులపలేం కదా ప్రతిరోజు అన్నటువంటి భావన వాళ్ళు సింహద్వారాన్ని శుభ్రంగా దులపండి, తడిగుడ్డతో తుడిచిపెట్టే ప్రయత్నం చేస్తే ఇంకా మంచిది. దానివల్ల మనకి వ్యాపారం అనుకూలంగా ఉంటుంది, ఆ వ్యాపారంలోకి వచ్చేటువంటి వ్యక్తుల యొక్క ప్రభావం అనుకూలంగా ఉంటుంది, ఇంట్లో కూడా ప్రశాంతత ఉంటుంది, ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా అనుబంధం బాగా ఉంటుంది, ప్రేమ వాత్సల్యాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా నమ్మదగినటువంటివి. మన ఇంట్లో ఉన్నటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, తప్పకుండా నరఘోష నుంచి బయటపడడానికి ఇవన్నీ కూడా మనకి ఉపయోగపడతాయి, ఇందులో సందేహం లేదు. తప్పకుండా మీరు ఇవి చేయవచ్చును, దానివల్ల ప్రయోజనం కూడా ఖచ్చితంగా తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ Kiran Sharma.